Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే గడ్డి చేప అనేది తీసుకొచ్చారండి. దీన్ని గడ్డి చేప అంటారు, కొంతమంది ఏమో జడ్డువా అని కూడా అంటారండి. చాలామంది తెలియక దీన్ని మోసు చేప అంటారు, కానీ ఇది కాదండి, గడ్డి చేప అంటారు దీన్ని. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని అయితే మనం ఏ పులుసు కానీ లేదంటే ఏపుడు కానీ ఇగురు కానీ ఏవైనా పెట్టుకోవచ్చు. ఎక్కువగా పులుసుకి అయితే బాగుంటుందండి. ఈ ఫిష్ని అయితే ఈరోజు కట్ చేయించి తీసుకొచ్చారు. ఫిష్ నేను అప్పటికప్పుడు కట్ చేయడం అయితే నాకు కుదరదండి. నీకు చేయడం అయితే వచ్చు, ఎందుకంటే అద్దుకున్న ఇళ్ళల్లో మనకు అన్నీ దొరకవు కనుక కటింగ్ అయితే చేయించి తీసుకొస్తారు. అలా చేయించి తీసుకొచ్చిన ఆ ఫిష్ని అయితే నేను శుభ్రంగా తోమి వాటిని వాటర్లో బాగా కడుగుతాను. కడిగేటప్పుడు కూడా ఎక్కువగా నిమ్మరసం అనేది కంపల్సరీ యూస్ చేస్తానండి. నిమ్మరసం ఉప్పుతో కడిగితే నీసు వాసన అనేది ఏది ఉండదు. ఫిష్ కానీ చికెన్ కానీ పచ్చిరొయ్యలైనా ఏవైనా సరే మనం అలా కడుక్కుంటే కనుక నీసు వాసన లేకుండా మనం కర్రీ తిన్నప్పుడు కూడా చక్కగా ఉంటుందండి. ఇదిగోండి, నిమ్మరసం వేస్తున్నాను, ఉప్పు వేస్తున్నాను. ఈ రెండింటితో చక్కగా పామి కనుక మనం ఫిష్ని కడిగితే తెల్లగా పుష్పాల్లా వస్తాయి, చక్కగా బాగుంటుంది. అలాగా కడగడం వల్ల మన చేతికి కూడా జిడ్డు ఉండదు. మీకు చాలా వీడియోస్లో నేను చెప్పున్నాను, ఒకసారి ఇలాగా ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ట్రై చేయండి. నిమ్మరసం ఉప్పుతో కడిగితే కనుక నీసు వాసన అనేది లేకుండా చక్కగా ఉంటుంది, శుభ్రంగా వదులుతుంది. శుభ్రంగా వాటర్లో ఒకటి రెండు సార్లు మీరు కడిగినట్లయితే చక్కగా వదిలిపోతుంది. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు చాలా వీడియోస్లో నేను ఎక్కువగా చేపల పులుసు ఎలా చేయాలి, అలాగే చేపల వేపుడు ఎలా చేయాలి అనేది కూడా మీకు చూపించి ఉన్నాను. ఒక్కొక్క ఫిష్ ఒక్కొక్క టేస్ట్ ఉంటుందండి. ప్రతిదీ చేసే విధానం ఒకటే కావచ్చు, కానీ చేపలు ఒక్కొక్క చేపకి ఒక్కొక్క రుచి అనేది ఉంటుంది. అది మనం వండుకునే విధానం బట్టి కూడా ఉంటుంది. ఇదిగోండి, ఇలాగ కడిగి పెట్టేసుకున్నాను. కడిగిన వాటిల్లో ముందుగా అయితే పసుపు వేసుకుంటున్నాను. పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ వేసుకుని నేను కలయబెట్టి పక్కన పెట్టుకుంటానండి. దానివల్ల ఏంటంటే చేప ముక్కలకి ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసి వేయడం వల్ల రుచి బాగుంటుంది. అలాగే ఎప్పుడు చేసి పక్కన పెట్టుకుంటాను. ఒక్కొక్కరు అయితే పులుసు అది శుభ్రంగా మరిగిన తర్వాత విడిగా చేప ముక్కలు అనేవి వేసుకుంటారు. ఒక్కొక్కళ్ళు స్టైల్లో ఒక్కొక్క రకంగా వండుతారు. మా ఇంట్లో విధానం అయితే ఈ విధంగానే వండుతామండి ఎక్కువగా. ఇలా అయితే రుచి బాగుంటుందని మేము ఈ విధంగానే వండుతాం. ఇలా కారం ఇవన్నీ కూడా చక్కగా పడతాయండి. ఇలా చేయడం వల్ల మనకి ఫిష్ కూడా చక్కగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి. అలాగే నేను ఫిష్ పులుసుకి, ఈ చేపల పులుసుకి ఎక్కువగా ఉల్లిపాయ అనేది కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ వేసుకుంటారు. నేనైతే మూడు పాయలు తీసుకున్నానండి. అల్లం వెల్లుల్లి కూడా మేము వేస్తాం. అలాగే ధనియాలు, జీలకర్ర, కొంచెం జీడిపప్పు కానీ గసగసాలు కానీ వేసుకోవచ్చు. దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నిటితో పాటు నేను మసాలా అనేది ప్రిపేర్ చేసుకున్నాను. మీకు ఇష్టమైతే కనుక ఆవాలు మెంతులు కూడా వేసుకుని వండుకునే వాళ్ళు ఉంటారండి, విడిగా పొడి చేసుకుని. అదైతే నెల్లూరు స్టైల్లో అయితే అలా చేసుకుంటారు ఎక్కువగా. కొంతమంది అయితే వీటితో పాటు కొంచెం మెంతులు కూడా వేస్తారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా వండుకుంటారు. మా ఇంట్లో అయితే మేము ఎక్కువగా ఈ విధానాన్ని ఫాలో అవుతామండి. ఈ రుచి చాలా బాగుంటుంది. మీరు చేపల పులుసు ఎప్పుడైనా సరే వండిన తర్వాత కన్నా ఆ రోజు సాయంత్రం కానీ లేదంటే మరుసటి రోజు కానీ తింటే చాలా టేస్ట్ బాగుంటుందండి. ముందుగా అయితే ఒక కడాయి పెట్టుకున్నాను. దీంట్లో అయితే చేపల పులుసు కానీ బిర్యానీ కానీ ఏదైనా సరే చక్కగా బాగుంటుందని, విశాలంగా ఉంటుందని నేనైతే దీన్ని తీసుకున్నానండి. నేను యూట్యూబ్ చేయకముందే ఇది కొనున్నాను, అందువల్లే మీకు ఇది చూపించలేదు నేను. ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుంది, బిర్యానీకైనా బాగుంటుంది, పులుసు కానీ ఏదైనా వండుకోవచ్చు, ఇందులో కుక్ చేసుకోవచ్చు. నేనైతే మూడు గరిటెలు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత నేను ఉల్లిపాయ పేస్ట్ అనేది వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది బాగా మెత్తగా అయితే మీరు ఆడుకోకండి, మిక్సీ పట్టినా సరే కొంచెం కచ్చాపచ్చాగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం పసుపు వేసుకున్నాను. పసుపు వేసి వేపుకుంటే కనుక టేస్ట్ బాగుంటుందండి. ఎప్పుడైనా సరే ఏ కర్రీలో కానీ ఎందులో అయినా సరే మనం నూనె వేసిన తర్వాత పసుపు వేసుకున్నా లేదంటే ఉల్లిపాయ వేసిన తర్వాత పసుపు వేసుకున్నా బాగుంటుంది, రుచి కూడా బాగుంటుంది. ఆ కర్రీ అంతా కూడా మంచి రుచినిస్తుంది. అలాగే కారం వేసుకున్నాను. ఆల్రెడీ నేను చేపల్లో కూడా కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ కలుపుకున్నాను కనుక చూసి వేసుకుంటున్నాను. నేనైతే మూడు స్పూన్లు కారం అనేది వేసుకున్నానండి. ఇది చాలా ఘాటుగా ఉంటుంది కారం, అందువల్ల మూడు స్పూన్లు అయితే సరిపోతుంది. చాలా పోతే కనుక చూసి వేసుకోవచ్చు. ఏదైతే మసాలా నేను ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నానో ఆ మసాలా అంతా కూడా వేసుకుంటున్నాను. ఈ చేపల పులుసుకి కంపల్సరీ మసాలా అనేది ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. కొంతమంది అయితే అల్లం వేసుకోరు, అది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి. అల్లం వేసుకోవడం వల్ల చేప అనేది ఏం విడిపోదు, అది మనం వండే విధానం బట్టి అయితే ఉంటుంది. కొంచెం అల్లం ముక్క అయితే వేసుకోవచ్చండి, రుచి బాగుంటుంది అలా చేయడం వల్ల. ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ క కలయబెట్టి ఉంచినటువంటి ముక్కలు ఏవైతే ఉన్నాయో చేప ముక్కలు ఒక్కొక్కటి వేసుకుంటున్నాను నేను. ఇలా వన్ బై వన్ ఒక్కొక్కటి వేసుకుని కొంచెంసేపు మగ్గబెట్టిన తర్వాత మనం పులుసు అనేది పోసుకోవాలండి. చింతపండు పులుసు అనేది, చింతపండు గుజ్జు కూడా కొంతమంది గుజ్జు పళంగా వేసుకుంటారు, కొంతమంది పలచగా, కొంతమంది చిక్కగా. అలాగా మీరు ఏ విధంగా అయితే మీరు పులుసుని ఇష్టపడతారో ఆ విధంగా చేపల పులుసు అనేది వండుకోవచ్చు. ఇవి పెద్ద సైజు ముక్కలు అయితే కాదండి, సమానంగా ఉన్నాయి, సరిపోతాయి ఇవైతే. కొంచెం మగ్గిన తర్వాత నేను చింతపండు వాటర్ని అయితే వేస్తున్నాను. ఇది పులుపు అయితే ఎక్కువగా ఉందండి, అందువల్ల నేను సమానంగానే వేస్తున్నాను. కొంచెం చిక్కబడి వరకు కూడా మనం చేప ముక్కల్ని బాగా ఉడికించుకోవాలి. ఎప్పుడైనా సరే చేప ముక్కలు వండేటప్పుడు గరిటెతో ఎక్కువగా తిప్పకూడదండి. మీకు బెండకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాం. బెండకాయ అంటే మాకు చాలా ఇష్టం చేపల పులుసులో, బాగా ఇష్టంగా తింటాం.
అందువల్ల మేము బెండకాయ అనేది ఎక్కువ యూస్ చేస్తూ ఉంటానండి. పచ్చిమిర్చి కూడాను వేసుకోవచ్చు. మీకు ఇష్టమైతే కనుక పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు, లేదా బెండకాయ వేసుకోవచ్చు. ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేయండి. విడిగా కూడా మన చేపల పులుసు అనేది పెట్టుకోవచ్చు. ఇలాగా కదుపుకోవాలి, గరిటె పెట్టకుండా ఉంచుకోవాలి. మూత పెట్టేసి నేనైతే కుక్ చేస్తున్నాను. కొంచెం చిక్కగా అయ్యే వరకు కూడా నేను చేపల కర్రీ అనేది ఎప్పుడు కూడాను చిక్కబడేకే నేను దించుకుంటానండి. పులుసు కూడా నేను ఎక్కువగా వేయలేదు, సమానంగా వేసుకున్నాను కనుక సరిపోతుంది ఇదైతే. ఈ చేపల పులుసు అనేది ఇలాగ బాగా మరుగుతూ ఉన్నప్పుడు టేస్ట్ బాగుంటుందండి. మీకు ఇష్టమైతే కనుక కొంచెం మెంతులు కానీ ఆవాలు ధనియాలు ఇలాగ పొడి కూడా చేసుకుని కొంతమంది వేసుకుంటారు. అది మీరు తినే ఇష్టం బట్టి ఉంటుందండి. కొంతమంది అయితే చిన్న బెల్లం ముక్క కూడా వేస్తారు, అది కూడా రుచి బాగానే ఉంటుంది. కొంచెం తీపిదనం ఉంటే బాగుంటుందని అది మీరు తినేదాన్ని బట్టి మీరు వండుకోవచ్చు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక మా ఛానల్ని vijayanag Cooking and vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి మా వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. Thank you for watching. Thank you అండి.